శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. వశిన్యా దేవతలకు వ్యాస భగవానికి నమస్కరిస్తూ మీకందరికీ నమస్కారం అండి. లీలాగుప్తా గారు ఇప్పుడు చెప్పండి.
నా పేరు లీలా గుప్తా, బెంగళూరు నుంచి అమ్మా. నమస్తే.
మనం ధ్యాన శ్లోకాల్లో తొమ్మిదో శ్లోకానికి వచ్చాం. తొమ్మిదో శ్లోకాన్ని చూసుకోండి అందరూ. ధ్యాన శ్లోకాల్లో తొమ్మిదో శ్లోకం. లీలా గుప్తా గారు రెడీనా?
అమ్మా రెడీగా ఉన్నానమ్మా.
యం బ్రహ్మా
యం బ్రహ్మా
వరుణేంద్ర రుద్రమరుతః
వరుణేంద్ర రుద్రమరుతః
స్తున్వంతి దివ్యైః స్తవైః.
స్తున్వంతి దివ్యైః స్తవైః.
కలిపి చదివేటప్పుడు స్తున్వంతి దివ్యః స్తవైః అవుతుంది. మనం విడిగా చేసాం కాబట్టి అలా చెప్పుకోవాలి. వేదై సాంగ
వేదై సాంగ
పదక్రమో
పదక్రమో
అది మళ్ళీ చెప్తానండి.
అమ్మ
క్రమోపనిషదైః
పదక్రమోపనిషదైః
దైః కామ అప్పుడు రాబోయి గా వస్తుంది.
దై ఆమ్మ
గాయంతి యం సామగాః
గాయంతి యం సామగాః
ధ్యానావస్థిత
ధ్యానావస్థిత
తద్గతేన మనసా
తద్గతేన మనసా
పశ్యంతి యం యోగినో
పశ్యంతి యం యోగినో
యస్యాంతం న విదుః
యశాంతం న విదుః
సురాసురగణా
సురాసురగణాః
దేవాయ తస్మై నమః.
దేవాయ తస్మై నమః.
కొంచెం పదాలు పెంచుతానండి, ఫస్ట్ టైం కాబట్టి.
ఆమ్ ఓకే.
యం బ్రహ్మా వరుణేంద్ర రుద్రమరుతః
యం బ్రహ్మా వరుణేంద్ర రుద్రమరుతః
స్తున్వంతి దివ్యైస్తవైః
స్తున్వంతి దివ్యైః సవైః
వేదైః సాంగపదక్రమోపనిషదైః
వేదైః సాంగపదక్రమోపనిషదైః
గాయంతి యం సామగాః
గాయంతి యం సామగాః
ధ్యానావస్థిత తద్గతేన మనసా
ధ్యానావస్థిత తద్గతేన మనసా
పశ్యంతి యం యోగినో
పశ్యంతి యం యోగినో
యస్యాంతం న విదుః సుర సురాసురగణా
యస్యాంతం న విదుః సురాసురగణా
దేవాయ తస్మై నమః.
దేవాయ తస్మై నమః.
ఇలా చెప్తే మీకు ఇబ్బంది లేదు కదా.
ఆమ ఆమ.
యం బ్రహ్మా వరుణేంద్ర రుద్రమరుతః
యం బ్రహ్మా వరుణేంద్ర రుద్రమరుతః
స్తున్వంతి దివ్యైస్తవైః
స్తున్వంతి దివ్యైః సవైః
వేదైః సాంగపదక్రమోపనిషదైః
వేదైః సాంగపదక్రమోపనిషదైః
గాయంతి యం సామగాః
గాయంతి యం సామగాః
ధ్యానావస్థిత తద్గతేన మనసా
ధ్యానావస్థిత తద్గతేన మనసా
పశ్యంతి యం యోగినో
పశ్యంతి యం యోగినో
యస్యాంతం న విదుః సురాసురగణా
యస్యాంతం న విదుః సురాసురగణా
దేవాయ తస్మై నమః.
దేవాయ తస్మై నమః.
యం బ్రహ్మా వరుణేంద్ర రుద్రమరుతః.
యం బ్రహ్మా వరురే యం బ్రహ్మా వరుణేంద్ర రుద్రమరుతః.
స్తున్వంతి దివ్యైస్తవైః.
స్తున్వంతి దివ్యైః స్తవైః.
వేదైః సాంగపదక్రమోపనిషదైః.
వేదైః సాంగపదక్రమోపనిషదైః.
గాయంతి యం సామగాః.
గాయంతి యం సామగాః.
ధ్యాన ధ్యానావస్థిత తద్గతేన మనసా.
ధ్యానావస్థిత తద్గతేన మనసా.
పశ్యంతి యం యోగినో.
పశ్యంతి యం యోగినో.
యస్యాంతం న విదుః సురాసురగణా.
యస్యాంతం న విదుః సురాసురగణా.
దేవాయ తస్మై నమః.
దేవాయ తస్మై నమః.
యం బ్రహ్మా వరుణేంద్ర రుద్రమరుతః.
యం బ్రహ్మా వరుణేంద్ర రుద్రమరుతః.
స్తున్వంతి దివ్యైస్తవైః.
స్తున్వంతి దివ్యైః స్తవైః.
వేదైః సాంగపదక్రమోపనిషదైః.
వేదైః సాంగపదక్రమోపనిషదైః.
గాయంతి యం సామగాః.
గాయంతి యం సామగాః.
ధ్యానావస్థిత తద్గతేన మనసా.
ధ్యానావస్థిత తద్గతేన మనసా.
పశ్యంతి యం యోగినో.
పశ్యంతి యం యోగినో.
యస్యాంతం న విదుః సురాసురగణా.
యస్యాంతం న విదుః సురాసురగణా.
దేవాయ తస్మై నమః.
దేవాయ తస్మై నమః.
ఓకే, లీలా గుప్తా గారు మ్యూట్ చేసుకోండి. మనం ఫస్ట్ లైన్ లో ఎం బ్రహ్మ వరుణేంద్ర రుద్ర మరుతః అక్కడికి comma first line. Second line వేదై సాంగ పదక్రమోపనిషదైహి అక్కడికి కామ, విసర్గ పెట్టుకోవాలి, కామ పెట్టుకోవాలి. రా ఎగిరిపై గాకు దీర్ఘం ఇస్తే గా వస్తుంది, అది రాసుకోవాలి.
ధ్యానావస్థిత తద్గతేన మనస అక్కడి కామ. పశ్యంతి యం యోగినో యస్యాంతం న విదుస్సురాసురగణా అక్కడి కామ. దేవాయ తస్మై నమః. ఇది శ్లోకం. శ్లోకాన్ని పద ప్ర పదాల ప్రకారం పలికించడం అయిపోయింది. ఎక్కడ కామం ఉందో అక్కడ దాకా పలికించడం అయిపోయింది. కాబట్టి మీకు అందరికీ ఇప్పుడు కామాలు అంతా అర్థమైపోయి ఉంటాయి. నేను ఇంకా భావానికి వెళ్ళిపోతున్నాను. యం బ్రహ్మా వరుణేంద్ర రుద్ర మరుతః స్తున్వంతి దివ్యైస్తవైః. యం బ్రహ్మ, ఇప్పుడు దీంట్లో ఈ శ్లోకంలో మనకి కృష్ణ పరమాత్మను స్తోత్రం చేస్తున్నారు, నమస్కరిస్తున్నారు. ఆయన మధుసూదన సరస్వతి గారు ఆల్మోస్ట్ అన్ని శ్లోకాల్లో కృష్ణ పరమాత్మకు నమస్కారం చెప్తున్నారు. మొట్టమొదటి భారతం గురించి చెప్పాడు, భగవద్గీత గురించి చెప్పాడు, వ్యాసుడి గురించి చెప్పాడు, తర్వాత కృష్ణ భగవాను నమస్కారం పెడుతున్నాడు. అలాగే ఆ యుద్ధాన్ని ఒక రణభూమితో పోల్చాడు. ఈ విధంగా రచించాడు. అందుకని నేను కృష్ణ పరమాత్మకి నమస్కారం పెడుతున్నాడు ఈ శ్లోకం ద్వారా. ఎవరెవరు నమస్కరిస్తున్నారు, ఎవరెవరు స్తోత్రం చేస్తున్నారని ముందు లిస్టు చెప్తున్నారు. ఎం బ్రహ్మ, మొట్టమొదటి వాడు బ్రహ్మదేవుడే స్తోత్రం చేస్తున్నాడట. ఎందువల్ల? అందరికన్నా మొట్టమొదటి వాడు బ్రహ్మదేవుడు. అటువంటి ఆయనే కృష్ణ పరమాత్మని స్తోత్రం చేస్తున్నాడు. మనం చూసాం భారతంలో ఆయన కూడా అజ్ఞానంలో పడిపోయి కృష్ణుడంటే మామూలు బాలుడుగా భావించి ఆ బృందావనంలో ఉన్న ఆ వేపల్లో ఉన్న పిల్లకాయలందరినీ ఆయన ఆవులతో సహా దాచిపెడితే ఒక గుహలో కృష్ణ పరమాత్మ వాళ్ళందరినీ మళ్ళీ అదే రూపంతో తానే అయిపోయి ఆ ఒక సంవత్సరం దాకా అట్లే ఉంటాడు. తానే అన్ని రూపాలు ధరిస్తాడు. అప్పుడు భగవంతుడు తెలుసుకుంటాడు, అప్పుడు స్తోత్రం చేస్తాడు బ్రహ్మదేవుడు. కాబట్టి అటువంటి బ్రహ్మదేవుడే అజ్ఞానంలో పడి స్తోత్రం చేస్తున్నాడు తెలుసుకొని, ఈయన పరమాత్మ అని తెలుసుకొని. మనం అన్ని దాంట్లో చూస్తే మనకు ఆ భా భారతంలో భాగవతంలో ఇవన్నీ ఉంటాయి. వాళ్ళు అందరు దేవతలు ఆయన స్తోత్రం చేసే విషయం ఉంటుంది మనకి. అందువల్ల మనకి మీకు ఎగ్జాంపుల్కి ఒకటే చెప్పాను, మిగతా అందరు కూడా ఆ సందర్భాలను బట్టి వాళ్ళు స్తోత్రం చేశారు. అది ఒక అర్థం. ఇంకో అర్థము, అందరూ దేవతలు బ్రహ్మదేవుడితో కలిసి స్తోత్రం చేశారు. అది ముఖ్యమైనది. ఎప్పుడు కృష్ణ పరమాత్మ అవతరించాలని చెప్పి భూభారం తగ్గించాలని చెప్పి అప్పుడు అందరూ స్తోత్రం చేశారు. ఆ అర్థం కూడా వస్తుంది.
బ్రహ్మ, వరుణ, ఇంద్ర, వరుణదేవుడు, ఇంద్రదేవుడు. వరుణుడు వర్షం కురిపించేటువంటి ఆ వరుణదేవుడు, దేవతలందరికీ నాయకుడేంటి ఆ ఇంద్రుడు, రుద్ర ఏకాదశ రుద్రులు, రుద్ర స్వరూపంగా ఉన్నటువంటి ఆ శివుడు, మరుత్తులు, మరుత్తులు అనేవాళ్ళు ఈ యొక్క ఇంద్రుడికి తమ్ముళ్ళు అవుతారు వాళ్ళు, ఆయనకు ఆయనకు అసిస్టెంట్లు వీళ్ళంతా. ఆ మరుద్గణాలు, గణాలు అంటారు వాళ్ళని. ఆ గణాలు వాళ్ళు స్తున్వంతి, వాళ్ళంతా స్తోత్రం చేస్తున్నారు. దివ్యైస్తవైహి, దేంతో స్తోత్రం చేస్తున్నారట? దివ్యమైన స్తోత్రాల ద్వారా స్తోత్రం చేస్తున్నారు. ఆ శ్రీకృష్ణ పరమాత్మని వాళ్ళందరూ కలిసి ఆ దివ్యమైన స్తోత్రాలతో. అంటే మనం మామూలుగా మనం మనం ప్రార్థన చేసినంత ఎలా ఉంటుంది? లౌకికమైన విషయాలతో కూడిన విషయాలు ఉంటాయి. మనం దుర్గా సప్తశతి చూచాం కదా, దాంట్లో బ్రహ్మదేవుడి స్తోత్రం ఎలా ఉంది? విశ్వంలో అమ్మవారు ఎలా ఉందో దాన్ని వర్ణిస్తూ ఆయన స్తోత్రం చేశాడు. అలాగే చివరిలో దేవతలంతా స్తోత్రం చేశారు అమ్మవారికి. ఏ విధంగా చేశారు వాళ్ళు? లోక కళ్యాణాన్ని కోరుకుంటూ స్తోత్రం చేశారు. అది వాళ్ళు చేసే దివ్యంగా ఉంటుంది. అంటే దేవతలకు ఉండే దివ్యమైన శక్తితో కూడుకున్న స్తోత్రాలు ఉంటాయి వాళ్ళ దగ్గర. అటువంటి స్తోత్రాల ద్వారా ఆ శ్రీకృష్ణ పరమాత్మని స్తోత్రం చేస్తారట. ఓ ఓ కృష్ణ పరమాత్మ, నీవు అటువంటి దేవతల చేతే స్తోత్రించబడ్డావు, స్తుతించబడ్డావయ్యా, అంత గొప్పవాడివి, నీకు నమస్కారం. వేదై సాంగ పదక్రమోపనిషదై ఉపనిషో ఉపనిషదై ఉపనిషత్తులు, వేదాలు. వేదాలు మనకు మొట్టమొదటి మనకు వచ్చిన వేదాలే ఈ విశ్వంలో. అంటే మనం వేదాలు ఎందుకు వచ్చాయి? మనం ఎలా ఉండాలో ఎలా బతకాలో మొత్తం చెప్పేది వేదం. అటువంటిది వేదం ముందు వచ్చింది. ఆ వేదం ద్వారా కూడా ఈ శ్రీకృష్ణ పరమాత్మ కీర్తించబడుతున్నాడు. ఆ వేదాల్లో వేద సాంగ స అంగ అంగములతో కూడి ఉంది అది. అంగములంటే దానికి అసిస్టెంట్గా అంగాలని వేదాల్లో ఉంటాయి. వాటిని ఏమంటారంటే ఆ వేదాల్లో ఉండేవి కల్పం, నిరుక్తం, జ్యోతిష్యం, శిక్ష, వ్యాకరణ అని పార్ట్స్. అంగాలంటే పార్ట్స్. ఆ పార్ట్స్ దాంట్లో ఉంటాయి. వాటి ద్వారా ఆ అదేదైతే వేదాల్లో ఉన్న విభాగాలు ఏమున్నాయో వాటి ద్వారా మరియు పదక్రమోపనిషదై, పదక్రమ ఉపనిషత్తులు. ఈ వేదాలన్నీ కూడా ఎలా నేర్చుకుంటారు శిష్యులంతా? ఒక క్రమ పద్ధతిలో నేర్చుకుంటారు వాళ్ళు. ఇప్పుడు చూడండి, మనకి వేదాలు ఎలా వచ్చాయి? ఒక గురువు నుంచి ఆయన పలుకుతుంటే శిష్యుడి చెవి ద్వారా విని అది మళ్ళీ రిపీట్ చేస్తారు. అది వేదంలో ఉండేది. ఇప్పుడు మనకు వేదాలు నేర్చుకునే వాళ్ళు ఒక క్రమ పద్ధతిలో నేర్చుకుంటారు. ఎలా నేర్చుకుంటారు? దాంట్లో సంహిత, పద, క్రమ, జట, ఘన అనే భాగాలతో నేర్చుకుంటారు. ఘనపాటి అంటూ చెప్తుంటాం. అంటే వాళ్ళు ఒక్కొక్క స్టెప్ ఎక్కుతారు.
అంటే ఒక మంత్రాన్ని ముందు తక్కువ స్థాయిలో, అంటే ఒక పద పదాన్ని విడగొట్టి తర్వాత దాన్ని పదాలు కలిపి దాన్ని మళ్ళీ ఇంకా ఇంకొచ్చే పదాలు కూర్చి అలా పెంచుకుంటూ పోయి ఒక క్రమ పద్ధతిలో నేర్చుకుంటారు. అట్లా అలా గురువులు శిష్యులకి చెప్తుంటే వాళ్లకు ఆ విధంగా ఆ ఒక చెప్పి ఒక మంత్రాన్ని చాలా సార్లు చెప్తారు. దానివల్ల ఏమైపోతుంది, ఇప్పుడు మనం కూడా చిన్నప్పుడు చూడండి పిల్లకాయలకి రాసేది కాకుండా ఎక్కువ పలికిస్తారు, రైమ్స్ అన్ని ఎక్కువ ఎక్కువ సార్లు చెప్పిస్తారు. చూడండి పిల్లకాయలు తొందరగా రైమ్స్ చెప్పేస్తారు. ఎలా చెప్తున్నారు వాళ్ళు రోజు క్లాస్ లో ఒక చిన్న చిన్న రైమ్స్ అన్ని వాళ్ళు టకటకటగా చెప్పేస్తారు. వాళ్ళకి ఏం చదవడం రాదు, చూ చూడే అక్షరాలు గుర్తించడం రాదు, ఏమీ రాదు, కానీ రైమ్స్ చెప్పేస్తారు. ఎలా చెప్తున్నారు వాళ్ళు? మనం రోజు ఒకే పాఠాన్ని అనేక సార్లు చెప్తే వాళ్ళ బ్రెయిన్ లో రికార్డ్ అవుతుంది. మనకు మానవుని యొక్క మెదడు మెదడు చాలా సూపర్ పవర్ ఉండేది. దీన్ని ఉపయోగించడం మనకు చేతరాక మనం ముద్దుగా సినిమాలు చూడడానికి, టీవీ సీరియల్స్ చూడడానికి ఉపయోగించేసి పాడు చేస్తున్నాం. కానీ దీన్ని సక్రమంగా ఉపయోగించుకుంటే కంప్యూటర్స్ పనికిరావు మన ముందు. అంత గొప్ప ఇది ఉంది మెదడులో, అంత గొప్ప శక్తి ఉంది మనకి. కాబట్టి పూర్వకాలంలో అన్నన్ని విద్యలు, అరవై నాలుగు విద్యలు నేర్చుకున్నారు కదా అందరూ. ఎలా నేర్చుకున్నారు అరవై నాలుగు విద్యలు? కష్టం కదా మనకైతే. ఇప్పుడు ఒక ఒక ఏ ఏ విద్య నేర్చుకోవాలన్నా మనకు కనీసం పన్నెండేళ్ళు కావాలి. మన చిన్నప్పుడు మనం చూసినప్పుడు మన తరం ముందు తరం వాళ్ళంతా పన్నెండేళ్ళు ఏ విద్యనైనా పన్నెండేళ్ళు నేర్చేసుకున్నారు. కానీ ఇప్పుడు ముప్పై ఏళ్ళు వస్తున్న జీవితం అయిపోతున్న డాక్టర్ కోర్సులు అయితే కంప్లీట్ కావడం లేదు. వాళ్ళు ఒక సబ్జెక్ట్ మీద కాన్సన్ట్రేషన్ చేస్తే ఎన్ని సంవత్సరాలు చదువుతున్నా ఇంకా పెండింగ్ ఉంటుంది వాళ్ళకి. అదే మన భారతీయ విద్యా విధానం ప్రకారం అయితే నేను ఒక ఋషిని తయారు చేసి పన్నెండు ఏళ్లకే నీకు మొత్తం ఒక విద్య అంతా వచ్చే రకంగా వాళ్ళు చెప్పేవాళ్ళు ఆ రోజుల్లో. ఎలా చెప్పారు ఆ విధంగా? అంత గొప్పగా ఎలా చెప్పగలిగారు? అరవై నాలుగు విద్యలు నేర్చుకునేంత కెపాసిటీ ఎక్కడి నుంచి వచ్చింది అంటే మన మెదడులో అంత శక్తి ఉంది, దాగి ఉంది. దానికి ఇవ్వాల్సిన విధంగా ట్రైనింగ్ ఇచ్చారు వాళ్ళు. అందువల్ల మనకు అంత జ్ఞాపక శక్తి ఉంది, మనం చదివేవాళ్ళం. అలాగా ఈ వేదాలు అలా వచ్చాయన్నమాట. అందుకనే ఇంకా వేదాల్లో అర్థం తెలుసుకొని ఉపనిషత్ ఉపనిషత్తు ఉపనిషత్తుల్లో ఏముంటుంది? వేదాంతం ఉంటుంది, అంటే బ్రహ్మజ్ఞానం ఉంటుంది. ఆ బ్రహ్మజ్ఞానం ద్వారా కూడా తెలబడే తెలుసుకోదగిన వాడు ఎవరంటే ఆ పరమాత్మే. దాంట్లో ఉండేదంతా పరమాత్మ గురించే కదా. వేదాల్లో ఉండేది భగవంతుడి గురించే, ఉపనిషత్తుల్లో ఉండేది బ్రహ్మ విద్యా రూపంలో ఉన్న భగవంతుడే. కాబట్టి అది కూడా సామగాహ, సామగానం. సామవేదం అనేది సంగీతానికి సంబంధించింది. అది అంతా దాంట్లో ఉండే మంత్రాలన్నీ కూడా ఒక పాటలాగా పా పాడబడతాయి.
కాబట్టి సామగానం ద్వారా కానీ, వేదాల ద్వారా కానీ, వేద అంగముల ద్వారా కానీ, వేదాలలో ఉండే ఉపనిషత్తుల ద్వారా కానీ తెలుసుకోబడే తత్వం ఎవరిదయ్యా అంటే ఆ కృష్ణ పరమాత్మది. అటువంటి ఓ పరమాత్మ నీకు నమస్కారం అని చెప్తున్నారు. అంటే ముందు వాక్యంలో స్తోత్రం గురించి చెప్పారు, తర్వాత వాక్యానికి వచ్చేసరికి వేదాలకు వెళ్ళిపోయారు. ఆ స్తోత్రాలు రావాలన్నా నీకు మూలమేం ఉండాలా? వేదాలే ఉండాలి. వాటి ద్వారా నీకు స్తోత్రాలు వస్తాయి. కాబట్టి సూక్తులు, ఇప్పుడు శ్రీ సూక్తం, పురుష సూక్తం అన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి? వేదాల నుంచి వచ్చాయి. మనం వాడేస్తున్నాం సులభంగా, అవన్నీ దాంట్లోంచి వచ్చాయి. నమకం, చమకం అన్ని దా వేదాల్లోంచి వచ్చినవి. ఒక్కొక్క పార్ట్ బయట తీసుకొని వాడుకుంటున్నాం. అంతా చదవడానికి శక్తి లేదు, అంతా చెప్పేవాళ్ళు ఇప్పుడు లేరు. అది మన పూర్వం రోజుల్లో అంతా అన్ని వేదాలు చెప్పగల వాళ్ళు ఎక్కువ ఉన్నారు. కాబట్టి ఆ విధంగా ఈ వేదాల ద్వారా మొట్టమొదటి స్తోత్రం చెప్పి రెండో దానికి వచ్చేసరికి వేదాల ద్వారా తెలియబడుతున్నావయ్యా అటువంటి ఓ పరమాత్మ నీకు నమస్కారం అని చెప్తున్నారు. ధ్యానావస్థిత తద్గతేన మనసా పశ్యంతి యం యోగినో. యోగినో యోగులైన వాళ్ళు, వాళ్ళు ఏం చేస్తారు? యోగులైన వాళ్ళు తమ శరీరంలో ఉండే షట్చక్రాల ద్వారా ఒక్కొక్క చక్రంలో ధ్యానం చేసి ఆరు చక్రాలు దాటి ఏడో చక్రం సహస్రాలను చేరుకొని ఆ ధ్యానావస్థ స్థితిలో ఉండి అక్కడ ఈ కృష్ణ పరమాత్మను దర్శించగలుగుతున్నారు. పశ్యంతి చూస్తారు. ఎం యోగినో ఏ యోగులైతే పశ్యంతి చూస్తున్నారు. ఎక్కడ చూస్తున్నారు? మనసా మనసులో చూస్తున్నారు, బయట కాదు. బయట ఉన్న విగ్రహాన్ని కాదు, తామ లోపలే ఉన్న పరమాత్మను చూస్తున్నారు. ఎలాగా? ధ్యానావస్థిత ధ్యానం చేసి, ధ్యానం చేసి తద్గతేనా ఆ గతిని పొందుతున్నారు. ఏ గతిని? ఆయన దర్శించే భాగ్యాన్ని పొందుతున్నారు వాళ్ళు. పొంది తమలోనే చూస్తున్నారు ఆ యోగులంతా. యోగి హృదయాన గమ్యం, పరమాత్మ ఎటువంటి వాడు? యోగుల హృదయంలో కూర్చొని ఉంటాడు. అటువంటి ఆ పరమాత్మను వాళ్ళు అక్కడ దర్శిస్తున్నారు. ఒక్కొక్క దేవతలైతే స్తోత్రం చేస్తున్నారు, వేదాలు చదువుకున్న వాళ్ళేమో వేదాలు సామగానంతో గానం చేస్తున్నారు, మళ్ళీ ధ్యానులైన వాళ్ళు దర్శనమే చేస్తున్నారు. స్తోత్రం దగ్గర ఆగిపోయిన వాళ్ళు వాళ్ళు తర్వాత వాళ్ళు వేదాల ద్వారా ఆ తత్వాన్ని తెలుసుకుంటున్నారు, తెలుసుకున్న దాన్ని దర్శిస్తున్నారు. ఎవరు? ధ్యానులు. కాబట్టి ముందు స్తోత్రం అని చెప్పారు? దేవతలు ఎప్పటికైనా కూడా మానవ లోకానికి వస్తేనే, మానవ లోకానికి వచ్చి ధ్యాన స్థితికి వెళ్తేనే వాళ్ళు ఖచ్చితంగా మోక్షాన్ని పొందుతారు తప్ప లేకపోతే వాళ్ళకి మోక్షం లేదు. స్వర్గాది వాళ్ళ లోకాలకు పోవచ్చు మానవుడు, కానీ మళ్ళీ తిరిగి వచ్చి భూమి మీద పుట్టి భూమి మీద ఈ ధ్యాన యోగ శాస్త్రం ప్రకారంగా ఉండే ధ్యాన స్థితికి వెళితేనే వాడికి మోక్షం వస్తుంది. మిగతా అందరికి రాదు. రావాలంటే అదొక్కటే దారి, వేరే లేదు.
కాబట్టి ఒక స్టెప్ చెప్పారు చూడండి, ఎంత బాగా తీసుకెళ్లారు. ఫస్ట్ లైన్ లో దేవత స్తోత్రం చేశారు, ఆ దివ్యమైన స్తోత్రం అని చెప్పేశారు. కానీ వేదాల ద్వారా ఆయన తత్వం తెలుసుకోగలుగుతాం, అది కూడా సామగానంతో గానం చేసి ఆయన గానానికి లొంగుతాడు. ఆయనే వేణువు వాయిస్తూ అందరినీ మోహింపజేసేవాడు. అటువంటి ఆయన దాన్ని దేనికి లొంగుతాడు? గానానికి లొంగుతాడు. కాబట్టి రెండో వాక్యంలో అది చెప్పేశారు. మూడో దానికి వచ్చేసరికి వాళ్ళంతా ఆనందం అనుభవిస్తున్నారు, చూస్తు చూడడం లేదు, వాళ్ళు భగవంతుని దర్శించలేదు. కానీ దర్శించిన వాళ్ళు ఎవరు? యోగులు మాత్రమే దర్శిస్తున్నారు. వాళ్ళు ధ్యాన స్థితికి వెళ్ళి వాళ్ళు దర్శిస్తున్నారయ్యా, అది నీ గొప్పతనం అది చెప్తున్నారు. యస్యాంతం న విదుః సురాసురగణాః. విసర్గ రావచ్చు, రాకపోయినా పర్వాలేదు. యస్యాంతం న విదుహు, నా విదుహు తెలుసుకోలేకపోతున్నారు. ఏం తెలుసుకోలేకపోతున్నారు? యస్యాంతం, యస్య నీ యొక్క అంతం గాని, నీ మొదలు గాని, నీ చివర గాని నా విదుహు తెలుసుకోలేకపోతున్నారు. ఎవరు? సుర అసుర, దేవతలు గాని రాక్షసులు గాని, గణ వాళ్ళ సమూహం అంతా కూడా అయ్యా నీ యొక్క మొదలు గాని నీ చివర గాని దేవతలంతా వాళ్ళే తెలుసుకోలే, ఇంకా మానవులకి ఏం తెలుస్తుంది? ఇంకా రాక్షసులు చెప్పనే వల్ల వాళ్ళు అసలు తెలుసుకోలేదు, నా విధువు తెలుసుకోలేదు. కాబట్టి దేవాయ అటువంటి దివ్య ప్రకాశ శక్తి గల ఓ దేవా తస్మై నమః, అటువంటి నీకు నమస్కారం అని చెప్పేశారు. చూడండి, దేవతల చేత స్తోత్రం చేయబడేవాడివి, మళ్ళీ వేదాల ద్వారా తెలియబడేవాడివి, ఆ ధ్యానావస్థలో ఉన్న యోగుల ద్వారా గుర్తించబడేవాడు, దర్శింపజే దర్శనం ఇచ్చేవాడివి, మళ్ళీ దేవ నీ యొక్క మొదలు గాని చివరి గాని తెలుసుకోలేని వాళ్ళు దేవతలు రాక్షసులు అంటే వాళ్ళే. అంటే మానవులు ఎందుకు వదిలేశారు? మానవులు యోగులు అయితే దర్శిస్తారు, అందుకనే ముందు లైన్ అని పెట్టారు. యోగులైన వాడు దర్శిస్తాడు మానవుడైనా కూడా. ఇప్పుడు మనం కుంభమేళాలు చూస్తున్నాం, ఎంత మంది ఉన్నారండి వాళ్ళు చూస్తే ఎంత ఆశ్చర్యంగా ఉంది వాళ్ళని. ఆ వాళ్ళు ఏ స్థితిలో ఉన్నారో, ఎక్కడున్నారో, ఎన్ని కోట్ల మంది వచ్చి స్నానాలు చేస్తున్నారే, వాళ్ళందరికీ మోక్ష స్థితి కోసం ప్రయత్నం చేసే వాళ్ళే కదా వాళ్ళంతా. కాబట్టి అంత ధ్యాన స్థితికి వెళ్ళిన వాడే మోక్షాన్ని పొందుతాడు. కాబట్టి దేవాయ మళ్ళీ దేవతలు గాని రాక్షసులు గాని నీ యొక్క మొదలు గాని చివరి గాని చూడలేకున్నారయ్యా, అంత గొప్పవాడివయ్యా నువ్వు, అటువంటి నీకు నమస్కారం అని చెప్పి తస్మై నమః, అటువంటి నీకు నమస్కారము అని వినయంగా నమస్కారంతో పూర్తి చేశారు ఈ ధ్యాన శ్లోకాలని మధుసూదన సరస్వతి గారు. ఎంత గొప్పగా రచించారు చూడండి.
నేను ముందు చెప్పా కదా మీకు, ఈ శ్లోకాలు చాలా బాగున్నాయి కాబట్టి నేను చెప్తున్నాను. అద్భుతంగా రచించాడు. ఇదండి ఈ శ్లోకంలో ఉండే విషయం. ఓకేనా? యం బ్రహ్మ వరుణ ఇంద్ర రుద్ర మరుతః స్తున్వంతి దివ్యైః స్తవైః వేదై సాంగ సాంగ సకు ఒత్తు పలకాలి సాంగ పదక్రమోపనిషదైః ఉపనిష ఉపనిషత్తులని గాయంతి ఎం సామగాహ సామగానంతో నిన్ను గానం చేస్తారు. ధ్యానావస్థిత తద్గతేన మనస, ధ్యానము చేయడమే తద్గతేన అదే లక్ష్యంగా అదే ఏకాగ్రతగా చేయడం, తద్గతేన అంటే అదే లక్ష్యంగా చేసి మనస అటువంటి మనస్సు కలిగి మనసులో పశ్యంతి చూస్తున్నారు. ఎం యోగినో ఏ యోగులైతే చూస్తున్నారో, ఏ యోగుచే చూడబడుతున్నావు నువ్వు. మమత గారు యస్యాంతం న విదుహు, అయ్యా నీ యొక్క మొదలు గాని చివరి గాని తెలుసుకోలేకపోతున్నారు. ఎవరు? సురా అసుర గుణాహ, సురులు అంటే దేవతలు, అసురులు అంటే రాక్షసులు, వాళ్ళు కూడా తెలుసుకోలేకపోతున్నారు. వాళ్ళ గణ సమూహం అంతా కూడా తెలుసుకోలేకపోతుంది. దేవాయ అటువంటి ఓ దివ్య ప్రకాశ శక్తి గలవాడా ఓ కృష్ణ పరమాత్మ తస్మై నమః, అటువంటి నీకు నమస్కారం.